Hi friends, welcome back my channel. Friends, today వచ్చేసి మరొక గవర్నమెంట్ అప్డేట్. అదేంటంటే ఫ్రెండ్స్, తల్లికి వందనం. దీని గురించి కొత్త అప్డేట్స్ అయితే చూసేద్దాము. ఈ లోపు కొత్తగా ఎవరైనా చూస్తుంటే సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. నా ఛానల్లో మొత్తం టోటల్గా గవర్నమెంట్కి సంబంధించిన స్కీమ్స్ అండ్ అప్డేట్ మాత్రమే వస్తాయి. సో ఫ్రెండ్స్, సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే చూసే ప్రతి ఒక్కరు లైక్ చేయండి. సో ఇప్పుడైతే ఫుల్ డీటెయిల్స్ లేక వెళ్ళబోయే ముందు ఫ్రెండ్స్, మనకు సూపర్ సిక్స్ హామీలో భాగంగా కూటమి ప్రభుత్వం ఇచ్చిన హామీ ఏంటంటే ఫ్రెండ్స్, తల్లికి వందనము. ఇది వచ్చేసి ఒక ప్రతి కుటుంబంలో ఎంతమంది పిల్లలు ఉన్నా అంతమందికి చెల్లుతుందనేసి అయితే చెప్పారు. ఇంతకుముందు జగనన్న ప్రభుత్వంలో వచ్చినప్పుడైతే ఇంట్లో ఒక పిల్లవాడికే చెందేది అమ్మ ఒడి. సో ఇప్పుడు అలా లేకుండా ఈ ప్రభుత్వం అయితే ప్రతి ఒక్క ఇంట్లో రైస్ కార్డులో ఎంతమంది పిల్లలు ఉన్నా అంతమందికి తల్లికి వందనం అనేది అయితే ఇస్తామని చెప్పారు. సో దాని గురించి ఒక కొత్త అప్డేట్ అయితే వచ్చింది. అమౌంట్ ఎప్పుడు పడుతుంది ఏంటి అనేది చూసేద్దాము. సో ఫ్రెండ్స్, ఈ అమౌంట్ అనేది జూన్ పదహైదో తారీఖున అయితే తల్లుల అకౌంట్లలో అమౌంట్ పడిపోతుంది. సో ఇది కొన్ని కొత్త రూల్స్ అయితే పెట్టారు, అవేంటో చూసేద్దాము. ఫస్ట్ ఆఫ్ ఆల్, ఈ అమౌంట్ వేసే ముందు ఒక లిస్ట్ అనేది విడుదల చేస్తారు. ఆ లిస్ట్లో మీ పేరు ఉంటే మాత్రమే అమౌంట్ అనేది పడుతుంది ఎలిజిబుల్ లిస్ట్లో. దీనికి చాలా రూల్స్ ఉన్నాయి, ఒకసారి చూసేద్దాం. సో ఫ్రెండ్స్, అంటే ఫస్ట్ ఆఫ్ ఆల్ మనమైతే అప్లై చేసుకున్న తర్వాత స్కూళ్ళల్లో, సచివాలయంలో అప్లై చేస్తాం కదా, ఆధార్ జిరాక్స్ అన్నీ ఇచ్చేసి ఇవన్నీ ఒకసారి వెరిఫై చేసి వీళ్ళకు ఎలిజిబుల్ ఉన్నారా లేదా ఈ రూల్స్ ప్రకారం అనేది అయితే ఒకటి వెరిఫై చేసి వాళ్ళు లిస్ట్ అనేది విడుదల చేస్తారు. ఆ లిస్ట్ వచ్చేసి సచివాలయంలో పెడతారు. ఆ లిస్ట్ ప్రకారం ఉన్న మహిళలకు మాత్రమే ఈ అమౌంట్ అనేది వర్తిస్తుంది. సో ఫ్రెండ్స్, ఈ స్కీమ్ అనేది జూన్ పన్నెండవ పన్నెండవ తేదీన అయితే ప్రారంభించనున్నారు. అదే రోజు ఎందుకు అనగా అని మనం ఒకసారి చూసుకున్నట్లయితే ఫ్రెండ్స్, స్కూల్ అనేది గవర్నమెంట్ స్కూళ్ళు పన్నెండవ తేదీ ఓపెన్ చేస్తారు. సో అదే రోజు అయితే చాలా బాగుంటుంది అనేసి నిర్ణయం తీసుకున్నట్లు తెలుస్తుంది. ఈ తల్లికి వందనం స్కీమ్కి వచ్చేసి తొమ్మిది వే సో ఫ్రెండ్స్, ఈ అర్హుల లిస్ట్ వచ్చేసి వచ్చే నెల ఐదో తారీఖు లోపు అయితే విడుదల చేస్తారన్నట్లు తెలిపారు. సో ఈ లిస్ట్ వచ్చిన తర్వాత మనం ఎలిజిబులా కాదా చూసుకొని, ఒకవేళ పేరు లేకపోతే ఎలాంటి వర్రీ అవ్వద్దు. పేరు ఎందుకు లేదు, ఎక్కడ రిమార్క్ జరిగింది, ఎక్కడ మిస్టేక్ జరిగింది, ఇంకా ఏమైనా డీటెయిల్స్ మనం ఇవ్వలేదా, ఇలాంటివన్నీ ఒకసారి ఎంక్వైరీ చేసుకొని సచివాలయంలో లేదా స్కూల్లో మరొకసారి మనం ఆ డీటెయిల్స్ ఇవ్వడానికి అయితే మనకు అవకాశం ఇస్తారు. సో ఇవన్నీ పూర్తి చేసుకొని పన్నెండవ తేదీ ప్రారంభించిన తర్వాత వెంటనే అయితే అమౌంట్ పడదు. ఆ రోజు అక్కడక్కడ కొంతమందికి వేస్తారు, బట్ ఒక వన్ వీక్ టెన్ డేస్ లోపల అందరికీ అమౌంట్ అయితే పడిపోతుంది. ఈ అప్డేట్ అయితే ఇచ్చారు. సో ఫ్రెండ్స్, ఎప్పుడు పడుతుందా అని వన్ ఇయర్ నుండి అయితే మహిళలు, ఏపీ రాష్ట్ర వ్యాప్తంలో ఉన్న మహిళలు ప్రతి ఒక్కరూ ఎదురు చూస్తున్నారనమాట. వన్ ఇయర్ వచ్చింది, ఇంకా ఏ స్కీమ్ అసలు విడుదల చేయలేదు అని వెయిట్ చేస్తున్న ప్రజలకైతే ఇది ఒక గుడ్ న్యూస్ అనే చెప్పుకోవాలి. మహిళలకి ఎంతమంది ఉంటే అంత అమౌంట్ పడుతుంది. I mean ఒకరుంటే పదహైదు వేలు, ఇద్దరుంటే ముప్పై వేలు, ముగ్గురుంటే నలభై ఐదు వేలు, ఇలా అమౌంట్ అయితే పడిపోతుంది. ఓకేనా ఫ్రెండ్స్, పన్నెండవ తేదీ అయితే ఖచ్చితంగా పడుతుంది. ఈ ఈలోపు మేము ఏమైనా Aadhaar card changes, bank link ఇలాంటివి ఉంటే ఒకసారి సరి చూసుకోండి. ఫుల్ డీటెయిల్స్ అనేది క్లారిటీగా పెట్టుకోండి, అప్పుడప్పుడు మళ్ళీ లేట్ అయిపోకుండా. ఓకేనా మరి, thank you for watching, bye.